And yes, అమ్మాయి పేరు బేబీ అయిపోయింది ఇప్పుడు, ఎవరు కూడా ఒరిజినల్ నేమ్ కూడా గుర్తుపెట్టట్లేదు. Vaishnavi Chaitanya is here for you all.
Hi, అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much for joining us and making this event more special. Love Me If You Dare trailer ఇప్పుడే రిలీజ్ అయింది, మీరందరు చూశారు, మీకు నచ్చిందని అనుకుంటున్నాము. లవ్ మీ ఒక different and dark story. I request మీరందరూ థియేటర్స్లో వెళ్ళి సినిమా చూడండి, ఎందుకంటే మీకు చాలా jump scares, shocking elements with beautiful love story, romance, thrills అన్నీ మీరు ఎక్స్పీరియన్స్ అవుతారు థియేటర్లో. ఇంకా పీసీ సార్ క్రియేట్ చేసిన బ్యూటిఫుల్ విజువల్స్, కీరవాణి సార్ ఇచ్చిన అమేజింగ్ మ్యూజిక్, ఇంకా మా art director Avinash sir create చేసిన బ్యూటిఫుల్ అంబియన్స్ ఇంకా సెట్ మీరందరూ విట్నెస్ చేయొచ్చు థియేటర్స్లో. ఈ సినిమాలో నేను చాలా different and tough character play చేసిన. షూట్ స్టార్టింగ్ డే నుంచి షూట్ ఎండ్ అయ్యేంత వరకు కూడా నా హెడ్ పైన ఒక ప్రెషర్ ఇంకా బరువులాగా ఫీల్ అవుతుండే నేను. ఎందుకంటే ఈ క్యారెక్టర్ ఏదైతే ఉందో ఈ సినిమాలో, అది మన రియల్ లైఫ్లో అందరిలో ఉండదు. ఎవరి లోపలైతే ఉంటుందో ఈ క్యారెక్టర్, వాళ్ళు మన కంటికి కనిపించరు, వాళ్ళు ఎవరితో మాట్లాడరు, అసలు ఏం చేయరు, వాళ్ళ సిచ్యువేషన్స్ గురించి ఏమీ చెప్పుకోరు. కష్టమైన నష్టమైన ఈ క్యారెక్టర్ ఉన్న వాళ్ళు వాళ్ళ లోపలే వాళ్ళు పెట్టుకొని సఫర్ అవుతూ ఉంటారు, ఒక డిఫరెంట్ లైఫ్ని లీడ్ చేస్తారు. అండ్ ఆశీష్ కూడా చాలా మంచి క్యారెక్టర్ ప్లే చేసినారు ఇందులో. ఎట్లా అంటే వద్దు అక్కడ డేంజర్, ఆ పని చెయ్యొద్దు అని వార్న్ చేస్తే నేను అదే చేస్తా అని వెళ్ళి ఆ పని చేస్తాడు. అట్లాంటి క్యారెక్టర్ ప్లే చేస్తున్నారు. ఎంత మొండి అంటే ఆ క్యారెక్టర్, వద్దు దయ్యం చాలా డేంజర్, ఆ దయ్యాన్ని నువ్వు రెండోసారి చూడలేవు అన్నా కానీ లేదు నేను ఆ దయ్యాన్ని చేసి చేసి పట్టుకొని అసలు ఆ దయ్యం వెనక స్టోరీ ఏంటి అని తెలుసుకుంటా అని పోతాడు. ఆ దయ్యంతో ఎమోషనలీ కనెక్ట్ అయ్యి లవ్లో పడతాడు. అంత మంచి character Ashish. It was sorry no oh really?
She didn't know that she should stop.
Oh no, No, no sir, no, no sir, no. అయ్యో, I'm so sorry sir. నేను just Ashish, that was amazing working with you. Simran garu, Ravi garu, so happy to work with you. ఇప్పుడేమని చెప్తే మళ్ళీ ఓకే. సో డైరెక్టర్ అరుణ్ గారు చాలా మంచి డైలాగ్స్, చాలా డిఫరెంట్ డైలాగ్స్ రాశారు. ఒక్కొక్కరు డిఫరెంట్ లైఫ్ లీడ్ చేయడానికి కారణాలు ఏంటి అని చాలా డిఫరెంట్గా ఈ సినిమా చేశారు. Sir, thank you so much and I'm so so happy. ఇంత డిఫరెంట్, ఇంకా ఇంత టఫ్ సిచ్యువేషన్స్లో నన్ను పెట్టినారు మీరు షూట్స్లో. I'm so happy. అంటే యాక్ట్ చేసేటప్పుడు. Raju sir, thank you so much for believing me and believing this project till the end. Naga garu, Hanshitha ma'am, Harshit sir, Sirish sir, thank you so much ఈ ప్రాజెక్ట్ని సక్సెస్ఫుల్గా ఇంతవరకు తీసుకొచ్చి ఇంత సపోర్ట్ చేసినందుకు. అండ్ ఎస్, 25th మే రోజు మీరు అందరూ థియేటర్స్కి వెళ్ళి ఈ సినిమా చూసి ఎంజాయ్ చేయండి. We promise, పక్కా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ని మీరు ఫేస్ చేస్తారు. We all need your love and support. Thank you.
Beautiful. Thank you, thank you so much, Vaishnavi. So yes, and now the brand himself Dil Raju garu మాటలు వినేద్దాం ఇప్పుడు.
యా, అందరికి నమస్కారం. సాధ్యమైనంత మటుకు లాస్ట్లో ఉందామంటే నన్ను మళ్ళీ మధ్యలోకి తెస్తున్నారు. ట్రైలర్ ఎలా ఉంది మీకు? డిఫరెంట్ ఇరుకా. సో బేసిక్గా అందరూ లవ్ మీ గురించి చెప్పేశారు. జస్ట్ నేను 2 వర్డ్స్ చెప్పి కన్క్లూడ్ చేస్తాను. ఇందాక ఆశిష్ చెప్పినట్టు అరుణ్ అండ్ నాగా వాళ్ళిద్దరూ is a main. ఇప్పటికీ 10 మంది డైరెక్టర్లు ఇంట్రడ్యూస్ చేసాం. ఫస్ట్ టైం నాగా అన్నట్టు ప్రొడ్యూసర్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం మా బ్యానర్ ద్వారా. వాళ్ళు ఒక మంచి స్క్రిప్ట్తో వచ్చారు. సో ఈ బ్యానర్లో చేయడానికి మెయిన్గా Arun, Naga done is a good job. అంటే ఎంత జాబ్ అంటే ఇందాక ఆశిష్ చెప్తున్నట్టు రాత్రి 10:30 వరకు కూడా ఒక్కొక్క షాట్ ఏంటి, ఒక్కొక్క డైలాగ్ ఏంటి, మీ అందరినీ 25 రోజు 25th రోజు మీకు సినిమా ఎట్టి పర్సెంట్ నచ్చాలంటే ఏమేమి చెయ్యాలి అని వాళ్ళన్ని ఎఫర్ట్స్ పెట్టి చేస్తున్నారు. వాళ్ళ హార్డ్ వర్క్, ఇప్పుడు మీరు చూసిన ట్రైలర్, ఇప్పటివరకు రిలీజ్ అయిన పాటలు, ఇవన్నీ కలిపే లవ్ మీ ఒక న్యూ ఏజ్ ఫిలిం, కొత్తగా ఫీల్ అవుతారు, నో డౌట్. సో మీకు నచ్చడమే ఇంకా ఇంపార్టెంట్. ఎంత ఎవరు ఏం చేసినా మార్నింగ్ షో పడ్డప్పుడు మీ ప్రేక్షకులకు నచ్చేదే cinema super hit. So we are expecting May 25th ఈ సినిమా మీకు బాగా నచ్చి పెద్ద సక్సెస్ అవుతుందని ఓ హోప్తోనున్నాము. బట్ 25th వరకు రిజల్ట్స్ కోసం వెయిట్ చేయాల్సిందే. రాజకీయ నాయకులు జూన్ 4th వరకు చేయాలి, ఈ టీం అందరూ మే 25th వరకు వెయిట్ చేయాలి. So thank you boys and girls and media అందరికీ thank you very much. And all top technicians Keeravani గారు, పీసీ గారు, అవినాష్ అండ్ ఎడిటర్ సంతోష్, అందరికీ thank you very much. And whole team Ashish and Simran Chowdary and Ravi Virupaksha అనగా నడిచేస్తున్నారు రవి. సో అలా అండ్ ఆశీష్ అండ్ బేబీని ఎలా మర్చిపోతాం. సో అందరూ అంటే ఇదే చూస్తున్నారు కదా, all young batch, young team, ఒక కొత్త సినిమాతో ఒక కొత్త ఎక్స్పీరియన్స్ మీకు ఇవ్వటానికి మే 25th వస్తున్నారు. డెఫినెట్గా మీ అందరికి నచ్చుతుంది. Thank you.
And yes, మరి ఇప్పుడు అర్జున్ గా ఇంత డిఫరెంట్ అండ్ యూనిక్ రోల్లో కనిపించబోతున్న ఆశిష్ మాటలు వినేద్దాము.
మనం అరుచుకోకూడదు. Hello rowdy boys, what's up? First ఒక 2 minutes media వాళ్ళకి రియలీ సారీ వెయిట్ చేయించినందుకు. చాలా వర్షం పడింది, కృష్ణానగర్ దగ్గర ఆగిపోయి మా కార్ వాటర్లో ఆగిపోయింది. చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ షూ ఇప్పి, సాక్స్ ఇప్పి, ప్యాంట్ పై కనుక్కొని ఇంకో కార్ ఎక్కాం మేమిద్దరం. సో అర్జున్ లాగే ఒక డిఫరెంట్గా చేసుకుని ట్రైలర్ లాంచ్కి వచ్చా. So it was so fun. Sorry so much. Maybe thank you sir. So first of all ఇంతమంది వచ్చి మా ట్రైలర్ని విట్నెస్ చేసినందుకు ఆడియన్స్ మీ అందరికీ thank you so much. Thank you. వర్షం పడుతున్న, ఐపీఎల్ మ్యాచ్ ఉన్న 7 o'clockకి మీరు 4:35 దాకా మా కోసం వెయిట్ చేశారు కదా, అదే మీరు మాకు ఇచ్చే ఫస్ట్ గిఫ్ట్. దాని తర్వాత ఫస్ట్ మా డైరెక్టర్ ఫస్ట్ టైం ఇంత మాట్లాడాడు కాబట్టి ఫస్ట్ మా డైరెక్టర్ గురించే మాట్లాడతా. బ్రో ఇంత డీప్ ఉందని తెలియదు బ్రో నాకు ఈ స్టోరీలో. శివుడు పార్వతి అనేసరికి ఇంత చేసామా మనం, మనలో ఇంత ఉందా అనుకున్నా నేను. So thank you so much Arun and Naga. ఈ స్క్రిప్ట్ మీరు రాజుగారికి చెప్పినప్పుడు రాజుగారు నా గురించి చెప్తే మీరు ఫస్ట్ కన్సిడర్ చేసి నన్ను యాక్సెప్ట్ చేసినందుకు and thank you so much. And ఇంకా చాలా తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ జస్ట్ పీసీ సార్కి thank you, Keeravani సార్కి thank you. And అందరూ ఇది చాలా డీజే టిల్లు 2 తర్వాత ఇది చాలా డ్రై సీజన్ సినిమాల్లోకి, మీరు కరెక్టేనా రిలీజ్ చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అంటున్నారు. కానీ మీరు ఈరోజు ట్రైలర్కి ఇచ్చిన రియాక్షన్ చూశాక మేము May 25 రావడం కరెక్టే అని అనిపించింది మాకు. మీరు వస్తారు థియేటర్స్కి, ట్రైలర్ బాగుంటే సినిమా బాగుంటే అని ప్రూవ్ చేశారు. సో అందరు నాకు సోషల్ మీడియాలో నా ఫ్రెండ్స్కి నేను May 25th release అని చెప్తుంటే నాకు ఒక పోస్ట్ పంపారు, ఫ్రైడే నుంచి సింగిల్ స్క్రీన్స్ క్లోజ్, అరే ఎందుకు అట్లా రిలీజ్ చేస్తున్నారంటే సింగిల్ స్క్రీన్స్ క్లోజ్ అయితే మా సినిమాతో అన్ని స్క్రీన్స్ ఓపెన్ అవుతాయి, ప్రామిస్ పక్కా. అండ్ మీకు ఒక డిఫరెంట్, అంటే మీరు ఏదో మళ్ళీ సినిమాల్లోకి వస్తున్నారని ఏదో కమర్షియల్ సినిమానో ఫైట్సో డ్యాన్సో కాదు, అరుణ్ చెప్పినప్పుడు ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది మీకు, ఒక క్రేజీ మోడర్న్ లవ్ స్టోరీ ఉంటుంది. నేను లైఫ్లో అసలు అనుకోలేదు నేను దయ్యాన్ని రొమాన్స్ చేయడం, నాకు దయ్యం చీకటి రూమ్ చూస్తేనే ఫస్ట్ పడిపోద్ది నాకు ఫస్ట్. అలాంటిది అరుణ్ నన్ను శ్మశానాలకి ఆ చీకటి రూమ్లో బ్రో నువ్వు అక్కడే కూర్చోవాలి సీరియస్ ఫేస్తో, అసలు అస్సలు కదలకూడదు అంటే, బ్రో మీరు అందరూ ఉంటున్నారు కదా కెమెరా వెనకాల, లేకపోతే ఏదో నా మీద ప్రాంక్ చేస్తున్నావు అని అడిగాను నేను. And it was lovely working with Vaishnavi, Simran, Ravi. So మేము అందరం చాలా క్లోజ్ అయిపోయాం వర్క్ చేస్తూ. ఇంకా షూటింగ్ అయిపోయింది, నేను అడిగా ఇంకొన్ని రోజులు షూటింగ్ పెడదామంటే మొన్న పెట్టారు, చూద్దు బ్రో ఆపేయండి ఇంకా చాలా అని చెప్పా, రిలీజ్ టైం దగ్గరకు వస్తుందని. అండ్ మా ప్రొడ్యూసర్స్ హర్షిత్ అన్న, హన్సితక, then Dil Raju గారు, అందరూ చాలా అంటే అందరూ అంటే ఇప్పుడు హర్షిత్ అన్న కానీ హన్సిత కానీ బలగం లాంటి మంచి ఫ్యామిలీ తీశారు. రాజుగారు చూడని సక్సెస్ కాదు, కానీ హర్షిత్ అన్నకి హన్సితకి ఇది ఒక మంచి మూవీ అవుద్ది. కానీ రాజుగారు ఇన్ని సినిమాలు తీశాక దిల్ రాజు అనే పేరు తర్వాత మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయారు. ఆ దిల్ అనే తీసేసి ఒక రాజు ఉండే కదా, ఆ రాజు వర్క్ చేసినట్టు వర్క్ చేశారు ఈ సినిమాకి లాస్ట్ మినిట్ దాకా. మేము నిన్న నైట్ 10:30 దాకా కూడా ఎడిట్ రూమ్లో కూర్చొని ఏది కరెక్ట్ ఏది రాంగ్, అరుణ్ అండ్ నాకైతే ఇంకా పడుకోలేదు అనుకుంటా, డైరెక్ట్ అట్లనే వచ్చేసారు, మొహం చూస్తే తెలుస్తుంది. సో నిజం చెప్పాలంటే చాలా కష్టపడ్డాం ఒక డిఫరెంట్ సినిమా మీకు ఇవ్వడానికి, ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి. సిమ్రన్ చౌదరి రెడ్ వేసుకుంటే ఆమె దివ్యావతి అనుకోకండి, ఆమె కాదు, ఓకేనా? So please watch Love Me If You Dare on May 25th if you really dare guys. See you on 25th. అందరం కలిసి థియేటర్లో కలుద్దాం మళ్ళీ. Thank you, thank you so much పేషెన్స్గా వచ్చి వెయిట్ చేసినందుకు thank you.
Oh super.
A theatre అంటే ఆ థియేటర్ నేను వస్తా, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి.
Wow, super. Thank you, thank you so much. అసలు దివ్య భారతి ఎవరని తెలుసుకోవడానికైనా మేమందరం దివ్యవతి, దివ్యవతి పేరు మార్చేనా? Okay. And now I request Ravikrishna garu to please speak. Yeah.
అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? ట్రైలర్ ఎలా ఉంది? యాక్చువల్గా మేము చేసేటప్పుడు ఏదైతే ఎక్సైట్మెంట్ ఉందో ఇప్పుడు మీ మొహల్లో చూసినప్పుడు అది మాకు నిజంగా ఫుల్ఫిల్ అయింది. Thank you so much. అంతే, నిజంగా తగ్గేదిలే. 25th కోసం వెయిట్ చేయండి, మేము అదే చెప్తాం. సో విరూపాక్ష చేసేటప్పుడు నాకు డే 1 నుంచి ఒక మంచి సినిమా చేస్తాను, ఒక మంచి క్యారెక్టర్ చేస్తున్నాను అని ఒక క్లారిటీ ఉండేది. మళ్ళీ ఈ సినిమా చేసేటప్పుడు నాకు ఆ ఫీలింగ్ డే వన్ నుంచి ఉంది. Arun bro, thank you so much bro, ఈ క్యారెక్టర్ కోసం నన్ను చూస్ చేసుకున్నందుకు thank you. And Dil Raju sir, thank you so much sir, ఇంత మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు. సో ఇంత పెద్ద టెక్నీషియన్స్ పీసీ సార్తో, కీరవాణి గారితో వర్క్ చేయాలంటే రాసి పెట్టి ఉండాలంటారు. నాకు ఇంత స్టార్టింగ్లోనే దొరికింది, నిజంగా లక్కీ. అండ్ మీ అందరి ఫేవరెట్, నా ఫేవరెట్ బేబీ, సో తనతో వర్క్ చేశాను. అండ్ అన్నిటికంటే బెస్టెస్ట్ విషయం ఏంటంటే ఇక్కడ ఆశిష్ బ్రో, దిల్ రాజు గారి వాళ్ళ సన్ అనేది 1% కూడా మైండ్లో ఉండదు. లిటరలీ సెట్లో ఆర్ట్ అంటే ఆర్ట్ అసిస్టెంట్ దగ్గర నుంచి ప్రతి చిన్న ప్రతి చిన్న ప్లేస్లో ఉన్న పర్సన్ నుంచి ప్రతి ఒక్కరికి ఎంత రెస్పెక్ట్ ఇస్తారనేది నేను చూశాను. Really thank you so much bro, మీతో కలిసి వర్క్ చేయడం నిజంగా thank you, thank you, so happy. Trailer చూశారు కదా, సినిమా దీనికి నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, రెడీగా ఉండండి, అప్పుడు మాట్లాడతాను నేను సక్సెస్ మీట్లో. Thank you, thank you so much.
Super, thank you, thank you so much. ఇంకేమైనా ఆలోచిస్తున్నారా మిస్ అయ్యానని?
అంటే ఉంది కానీ ఈ లిస్ట్ చాలా ఉంది, సో మర్చిపోయాను.
చెప్పేయండి, కొన్ని ప్రీ రిలీజ్కి కూడా దాచుకోండి, ఏముంది.
అప్పుడు కొన్ని దాచుకుని అప్పుడు మాట్లాడదాం.
అంతే.
Done, thank you, thank you so much.
Thank you, super, thank you so much. And yes, నా మీరే ఇస్తారా మైక్? నాగమల్లిడి గారు. No, few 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 words please.
Yeah, hi అండి. సార్, నేను మీకు ఒకటి చెప్పడానికి వెయిట్ చేశాను. మీరు ఎంతోమందిని ఇంట్రడ్యూస్ చేశారు డైరెక్టర్స్ కింద, ప్రొడ్యూసర్ కింద నాతోనే స్టార్ట్ అయింది సార్. నన్ను మీరు ఇంట్రడ్యూస్ చేశారు. Thank you so much అండి.
Super, thank you, thank you so much. Hanshitha గారు ఫస్టా? ఓకే, సిమ్రన్ మాట్లాడతారు ఇప్పుడు.
హలో అండి, నిజంగా చాలా చాలా సారీ లేట్ అయ్యాను. It's very unlike me, so I apologize. First, congrats to the entire team. Already we've seen the reaction to the trailer, so చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఈ ఫిల్మ్లో అరుణ్ సార్ చెప్పారు కదా ఆల్రెడీ, మా డైరెక్టర్ గారు, స్కల్ రీకన్స్ట్రక్షన్ గురించి కొంచెం it's a nice angle that they've incorporated, and నేనే ఆ స్కల్ రీకన్స్ట్రక్షన్ ఆర్టిస్ట్ పాత్ర ప్లే చేస్తున్నాను, and it is something I've never done before. Dil Raju sir, it is truly a pleasure to be in your film. So thank you so much. Arun, thank you so much for thinking of me for this film. Harshitana, Hansita, they've been the most kindest. Oh, <laughs> I love you guys too, and I can't wait for you all to see the film on 25th. And all of my co-actors, Ashish, Baby, of course, <laughs> Vaishnavi and Ravi, thank you so much for making it. So I was on set for a very short period of time. నేను యాక్చువల్లీ ఒక 4-5 డేస్ ఉన్నాను, కానీ ఆ రోజు even in that limited period అందరు నా ఫ్యామిలీ లాగా అయిపోయారు. So thank you so much. ఇప్పుడు ఈ ఫ్యామిలీ ఎంత కష్టపడి ఒక మంచి సినిమా తీశారు, మీరు 25thకి వెళ్ళి థియేటర్స్లో చూడండి. And yeah, thank you for this opportunity, and I wish, and Naga, of course, the writer who narrated the script to me, and I love you.
Okay. See, he wears a lot of caps. Even I was confused. But congratulations, and I wish the entire team all the luck and lots of love to you all. 25th, theaters lo, Love Me, Chustamu.
So much love coming. Yeah, thank you, thank you so much Simran. Arun గారు మాట్లాడతారు, director of this film.
Hi guys, ఎలా అనిపించింది trailer? Actually you're witnessing something very unique. నేను ఫర్ the first time నా మూవీలో ఒక చిన్న పార్ట్ ఇప్పుడు దాకా నేను ఎప్పుడు స్క్రీన్ మీద చూడలేదు. కీరవాణి గారి డెక్ మీద, పీసీ గారి డిఐ సూట్ మీద తప్ప. This is literally me first time watching my film on big screen. So you are seeing something that is, అంటే ఒక బర్త్ ఆఫ్ అ డైరెక్టర్ చూస్తున్నారు మీరు. Even it is very surreal that మీ అందరితో, అంటే నాకు మీరు ఫస్ట్ ఆడియన్ బేసిక్గా. So I'm very happy that you all are here. And చాలామంది నన్ను టీజర్ చూసి అడిగారు, వై అంటే దయ్యాన్ని ప్రేమించడం ఎందుకు, is it a click bait, దయ్యాన్ని ప్రేమిస్తున్నాడు అంటే వస్తారా ఆడియన్ థియేటర్? కానీ I felt it is the question is valid, but నాకు దయ్యాన్ని ప్రేమించడం why not అనిపించింది. మన పురాణాల్లో దేవతలందరూ మనుషులు, you know mythologies where Sitadevi and రాముడు పుట్టిన మనుషుల కిందే కదా. సీత చనిపోయి సీతా దెయ్యం అవ్వలేదు, సీతాదేవి అయింది. This is what I felt. అంటే మనం అందరూ, మనం పూజిస్తున్న దేవతలందరూ మనుషుల కింద పుట్టి చనిపోయారు, చనిపోయి దేవతలయ్యారు. Why Divyavathi should become a ghost? ఇది కన్వీనియన్సా పర్స్పెక్టివా? అర్జున్ క్యారెక్టర్ పర్స్పెక్టివ్ ఏంటంటే సీతాదేవి పుట్టి చనిపోయింది, సీతాదేవి అమ్మవారు అయింది. సతీదేవి పుట్టి చనిపోయింది, అమ్మవారు అయింది. దివ్యవతి కూడా మనిషి కింద పుట్టి చనిపోయింది కదా, దెయ్యం ఎందుకు కావాలి? కన్వీనియన్స్ కాదు, it is his perspective. Main టీజర్లో చూపించింది ఆర్ కన్వీనియన్స్, సినిమాటిక్ కన్వీనియన్స్, గోస్ట్ని లవ్ చేశాడని. What is Arjun's perspective? Ashish bro, నేను ఈ క్యారెక్టర్ మీకు చెప్పినందుకు I know it is very dark. మేము షూట్ చేసిన ప్లేసెస్ ఎక్కడో చెప్తే షాక్ అవుతారు మీరు. This is not a joke. శ్మశానాల్లో shoot చేసాం. Most of the part is done in a graveyard, and then there is one set, very spooky set. ఇప్పటికీ నేను డైరెక్టర్ అయి ఉండి ఒక్కడినా సెట్లోకి వెళ్ళలేను, అలాంటి సెట్లో షూట్ చేసాం. This bleeds on to their own characters. అంటే ఇంటికి వెళ్ళిన తర్వాత this character bleeds on to Ashish. And అలాంటి అబ్బాయి అర్జున్ అన్నవాడు బ్లాక్ తప్ప, మీరు చూసారు కదా ట్రైలర్లో, బ్లాక్ తప్ప వేరే రంగు వేసుకోడు, కాళ్ళకి చెప్పులు ఉండవు, మెడలో ఏమో దండ, ఎవరితో మాట్లాడను కూడా మాట్లాడు, శ్మశానాల్లో తిరుగుతుంటాడు, పొలిమేరల్లో తిరుగుతుంటాడు. We know one more character like this from our mythologies, శివుడు. ఎవరితోనూ మాట్లాడు, నలుపు తప్ప వేసుకోడు, మెడలో దండ ఉంటుంది, శ్మశానాల్లో తిరుగుతుంటాడు. అలాంటి శివుడు క్యారెక్టర్ మీకు చెప్పినప్పుడు it is very dark that I know it will bleed on your ma'am welcome.
Yeah, Simran is here, please welcome.
So it's okay, please ma'am come.
So yeah, అమ్మాయిని చూసుకొని డిస్ట్రాక్ట్ అయ్యాను. So I know this character will bleed on to Ashish personal life, but bro, నేను మీకు ఇది చెప్పినప్పుడు you are very adamant that నేను క్యారెక్టర్ చేస్తాను అని. We all will have this one dark corner కదా. అంటే ఒక అమ్మాయిని ప్రేమించడానికి లేకపోతే ఒక అబ్బాయిని ప్రేమించడానికి మనకు చాలా ధైర్యం ఉండాలి. అంటే ఆ అమ్మాయి రేపొద్దున మా నాన్న వద్దన్నాడు, మన క్యాస్ట్ సేమ్ కాదని మిమ్మల్ని వదిలేస్తుందని భయపడకుండా ప్రేమించాలి కదా. లేదా ఒక అబ్బాయిని ప్రేమించడానికి అరే ఇది నన్ను యూస్ చేసుకుంటున్నాడా, లేకపోతే ఇంకో అందమైన అమ్మాయి దొరికితే షిఫ్ట్ అయిపోతాడా అని అనుమానం లేకుండా ప్రేమించాలి. There's English saying that says you need more guts to be at love than to be at war. మీ అందరికీ ఆ ధైర్యం ఉంది, మీ ఎవరికి తెలియదు యాక్చువల్లీ. ఇక్కడ అందరూ అందరినీ ఎవరో ఒకరిని ప్రేమించి ఉంటారు కదా. So every boy who loved a girl, every girl who loved a boy had guts. అంటే ఒక యుద్ధానికి వెళ్ళడం కన్నా ప్రేమించడం చాలా గట్స్ కావాలి. That is the title of our movie, Love Me If You Dare. So మామూలు మనిషిని ప్రేమించాలంటేనే అంత గట్స్ కావాలంటే ఒక దెయ్యాన్ని ప్రేమించాలి. This is what I've told you, but thank you so much భయ్యా. నాతో శ్మశానాల్లో తిరిగారు మీరు. We made things that is, నేను రివీల్ చేయలేను, but for the first time మన ఇండియన్ స్క్రీన్ చూసే కొన్ని కాన్సెప్ట్స్ మేము అప్లై చేసాము. I really want thank my production designer Avinash Kolla. Skull reconstruction అనే ఒక కాన్సెప్ట్ వాడాం, which is a long lost art that you have seen. And then ఆశీష్ది అంత డార్క్ క్యారెక్టర్ అయితే అలాంటి క్యారెక్టర్ని ప్రేమించి వాడి ఆ సైక్ని అర్థం చేసుకుని, సరే నువ్వు ఒక దెయ్యాన్ని ప్రేమిస్తున్నావా, you carry on, I support you అనే క్యారెక్టర్ వైష్ణవి గారిది. That has to be even more darker than someone who loves a ghost to support. వీళ్ళిద్దరు క్యారెక్టర్స్ నేను తీసుకుంది శివపార్వతుల నుంచే. సతీదేవి చనిపోయిన తర్వాత కొన్ని వందల సంవత్సరాలు శివుడు సతీదేవిని ప్రేమించాడు. This is what Ashish is portraying. And then నెత్తి పార్వతీ సతీ గురించి చాలామంది మాట్లాడతారు, కానీ నెత్తి మీద గంగ గురించి ఎవరు మాట్లాడరు. Ganga is what Vaishnavi గారు is portraying. So this is something that we already seen, that our gods have already lived, and then I've made it into a normal modern day college drama. Come watch this in theatres. Logic ఉండదు, ఎందుకు దెయ్యాన్ని ప్రేమించాలి, ఏమవుతుంది దెయ్యాన్ని ప్రేమిస్తే, is no logic. Logic లేకుండా ప్రపంచాన్ని నడుపుతుంది ఒకటే love. It is there in all our hearts. థియేటర్కి రండి, వై అన్న క్వశ్చన్ అడగకుండా వావ్ అనుకుని ఇంటికి వెళ్ళండి. Thank you so much. <laughs> I hope you all will enjoy our movie in the theatres. Thank you. <laughs> Literally ఈ రోజు కోసం నేను వెయిట్ చేసిన. As one of you, నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ ఇక్కడ కూడా కదా అక్కడ ఉన్నా. So if this is so surreal that I'm thanking you every one of you that you guys are my first audience. Thank you so much. Thank you.
ఓ పిచ్చ క్లారిటీ అండి అసలు మీ స్పీచ్లో నిజంగా. అండ్ ఈ పర్స్పెక్టివ్లో కూడా ఆలోచించవచ్చు అని ఇప్పుడే అర్థమైంది.